ఒక అజ్ఞానాన్ని బలంగా నమ్మేసిన తర్వాత అది పట్టుకునేవి వేలాడతారు నువ్వు ఎంత చెప్పు వాళ్ళు ఎనరు నువ్వు ఎంత చెప్పు వాళ్ళు మారరు నువ్వు ఎంత చెప్పు నిన్నే అపార్థం చేసుకుంటారు నువ్వు ఎంత బోధించు నిన్నే చెడ్డ చేస్తారు తప్ప వాళ్ళు మంచి మార్గంలోనికైతే రారు ఎందుకది మూఢనమ్మకం అది మూఢనమ్మకం నేను ఒక విషయం చెప్పాను అన్న నిమ్మకాయలకి ఇంటి మిరపకాయలకి అవ్వదు భయపడకండి అన్నాను ఏంటట నిమ్మకాయలకి మిరపకాయలకి ఒకవేళ కట్టినా ముట్టుకున్నా నీకేమీ అవ్వదో వాటికి భయపడకు అని చెప్పాను నేను కానీ కొందరు చూసారండి ఏం చెప్తున్నాడో అలా ముట్టుకుంటే ఏమవుద్ది అనుకుంటున్నారండి ఏమవుద్ది చెప్పి ఏమవుద్ది అమ్మో కొన్ని శక్తులు వచ్చేస్తాయండి లోపలికి ఏ శక్తులు నిమ్మకాయలుంచా ఈ మిరపకాయలు ఉంచే శక్తులు మరి రోజు తాలింపులు వేసుకుంటున్నావు నీ మీదకి ఏ శక్తులు వస్తున్నాయి ఇప్పుడు మరి రోజు మీరు తినే పచ్చిమిరపకాయ ఎండు మిరపకాయ రోజు మీరు పిండుకుని తినే నిమ్మకాయ అందులోకి శక్తులు వచ్చేస్తాయని మీ గుడ్డి నమ్మకమా అది మంచి నమ్మకమా చెప్పాలమ్మా మనకి గుడ్డి నమ్మకం నమ్మేవాడుకో నమ్మేవాడు నేను ఎడతాడు నన్ను ఎడతాడు నోర్మోయ్ మాకు తెలుసు దాని గురించి అంటాడు ఏంటట మాకు తెలుసు ఆ నమ్మకంలో ఉన్నాడు ఏం చేస్తాం ఇంకా ఇంకా అతను అంతే చచ్చేదాకా అలాగే ఉంటాడు చచ్చేదాకా అలాగే ఉంటాడు మొన్న ఎవరో అంటున్నాడు నీకు తెలీదు అండి చేతబడి నోటు ఉంది ఏబడిది చేతబడి ఎక్కడా బడి మాకు చెప్తే మేము జాయిన్ అవుతాం కదా ఆ బళ్ళు ఒకటి ఏం మరి ఇంతవరకు నాకు ఎవడో ఆ ప్రాసెస్ చెప్పలేదు బుక్ కూడా దొరకలేదు చాలాసార్లు నేను బుక్ స్టాల్స్లో కూడా ఎత్తికాను చేతబడి ఎలా చేయాలి నిజమండి చేతబడి చేయటం ఎలా వాట్ ఈస్ ద ప్రాసెస్ ఏంటి ఆ థియరీ ఏంటి నేర్చుకుందాం అని పుస్తకాలు మనకంట బుక్స్ స్టాల్లో కూడా మన రాజమండ్రిలో ఎక్కడ బుక్స్ లేవు ఒకవేళ ఎవడైనా బుక్ రాసినా ఆ థియరీ తప్పని చెప్పి నిరూపిస్తాను నేను గాలి మాటలు చెప్పకూడదు ఏదైనా థియరీ ఉందంటే దానికి ప్రూఫ్ ఉంటుంది ఆ ప్రూఫ్ ప్రకారం అది నిజ నిర్ధారణ జరగాలి అబో పదిహేను సంవత్సరాల నుంచి పిలుస్తున్నా ఈ చేతబడి చేసేవాళ్ళు ఎవరైనా ఉన్నారేమో చెయ్యండి రా బాబు నాకని ఇప్పుడు దాకా వచ్చిన వాళ్ళు లేడు చేసిన వాళ్ళు లేడు పోనీ ఎవడైనా మహా గొప్ప వైద్యుడు భూత వైద్యుడు ఉన్నాడంటే పోనీ వెళ్దాం పదండి ఎంటకలు కావాలంటే గుండు చేయించుకుని మరి ఇచ్చేస్తాను మొత్తం పోనీ ఆడిని చేసుకోమనండి గుండు మొత్తం తీసేసుకోమనండి బ్లడ్ కావాలంటే పోనీ తీసేస్తాను శాంపులు పెట్టుకోమనండి చపాతి పిండితో బొమ్మ చేస్తాడో లేకపోతే ఇచ్చే బాలాంతరం పిండితో బొమ్మ చేస్తాడో ఏటది పిండి అది బాలామృతం దాంతో చేస్తాడో పిండి చేసుకోమనండి పోనీ ఆ పిండికి ఏమైనా నా ఫోటో అంటిస్తాడే మేము పాస్పోర్ట్ సైజ్ ఫోటో కూడా ఇస్తాను పోనీ అంటించుకోమనండి చేయమనండి నాకు ఏం చేస్తారో చేతబడి అదే బడో మరి అంతా ఉట్టిదే మీరు నమ్మితే మీ మనసులోనే ఉంటుంది అంత దరిద్రం మీ మనసులోకి ఎక్కిస్తారు వాళ్ళు మీరు దాన్ని తృణీకరిస్తే దైవశక్తి ముందు ఏ శక్తి పనికి రాదు ఎందుకంటే దేవుడు కంటే గొప్పడు ఎవడన ఉంటే నాకు చూపించండి ఉన్నాడా దేవుని కంటే గొప్పడు ఎవడైనా ఉన్నాడా లేడు దేవుని శక్తి కంటే గొప్ప శక్తి ఏదైనా ఉందా లేదు ఉంటే ఇంకో ప్రకృతిని చేసేయాలి ఎప్పటికి ఆకాశం దేవుడిది భూమి దేవుడిది సూర్యుడు దేవునివాడు చంద్రుడు దేవునివాడు నక్షత్రాలు దేవునివి అన్నీ దేవునివి దేవుని కంటే గొప్పవాడు ఈ ప్రపంచంలో మరొకడు లేనప్పుడు మనం ఎవడికి భయపడాలి దేవునికి భయపడితే సరిపోద్ది కదా ఇంకెవరికైనా భయపడాలా చెప్పండి ఇంకెవరికైనా భయపడాలా దేవుడు సరిపోడా మనకి భయపడడానికి భక్తి చేయడానికి కాపాడడానికి ఆయన సరిపోడా రక్షించడానికి ఆయన సరిపోడా నేను దేవుని వాడనన్నాడు పౌలు నేను ప్రభువు వాడనన్నాడు పౌలు ఈరోజు నేను కూడా ఒక సేవకుడిగా నిలబడి చెప్తున్నాను నేను ప్రభువు వాడను ఆయన తప్ప నా మీద అధికారం ఇంకెవరికి లేదు నేను ఆయనకు లోబడుతున్నాను నన్ను కాపాడువాడు ఆయన ఆయన నన్ను కాపాడే విషయంలో కునుకడు నిద్రపోడు ఆయన నన్ను విడువడు ఎడబాయుడు నేను ఎవడకు భయపడాలి ఇప్పుడు చెప్పండి నాకు ఆయన చాలినవాడు ఎంతైనా నమ్మదగినవాడు నేను ఆయన నమ్మేసా నేను ఆయన మీద ఆధారపడ్డా నా భారం అంతా ఆయన మీద మోపాను నా ప్రార్థనకు జవాబిస్తాడు ఆయన నేను ఆయనకే ప్రార్థిస్తాను ఎవరికి ప్రార్థించను చాలదా నాకు చాలదా ఇంకెవరికైనా భయపడమంటారా ఇంకెవరికైనా లోబడాలా ఇప్పుడు చెప్పండి ఒకవేళ ఆ చేతబడి చేసేవాడు ఎవడైనా ఉంటే దేవుణ్ణి దాటి నాకు చేతబడి పెట్టాలి అవునా కదా ఎవరిని దాటి పెట్టాలి నాకు చేతబడివాడు దేవుణ్ణి దాటి పెట్టాలి నాకు అసలు అదే అబద్ధం అనుకోండి ఒకళ్ళ కాసేపు మీ నమ్మకం కొల్ది ఉందనుకుందాం కాసేపు పోనీ ఎందుకు మీ మాట తీసేయాలి ఉందని అనుకుందాం అది అబద్ధం మళ్ళీ చెప్తున్నది శుద్ధ అబద్ధం ఉందనుకుందాం ఎవరిని దాటి పెట్టాలి నాకు వాడు దేవుణ్ణి దాటి పెట్టాలి పెట్టగలడా ఆయన అనుమతి లేకుండా నా తల వెంట్రుక కూడా ఎవడు ముట్టుకోలేడు ఎందుకంటే మీ వెంట్రుకలన్నీ లెక్కింపబడి ఉన్నామన్నాడు మీరు పిచ్చుకల కంటే శ్రేష్ఠులు కారా అన్నాడు ఇంత మంచి వాగ్దానాలు మనకు ఉన్నప్పుడు ఆ అబద్ధానికి చీకటికి భయపడటం ఏంది నాకు అర్థం కాదు దానికి భయపడద్దు ఎవరు అసలు క్రైస్తవ్యం అంటే జ్ఞానానికి నిలయంగా ఉండాలి తప్ప అజ్ఞానానికి కేంద్రస్థానం అని అంగులతో దూషింపబడే విధంగా ఉండకూడదు పోనీ ఇక్కడ ఉండదండి ఏజెన్సీకి వెళ్దామంటారా వందల సార్లు వెళ్ళాం ఏజెన్సీకి రంపచోడవరం తిరిగాం మారేడుమిల్లి తిరిగాం ఇంకంట లోపలికి వెళ్ళినాం ఇంకా లోపలికి వెళ్ళాం ఈ అక్కడ మాకు ఎవరు అలాంటి వాళ్ళు కనబడలేదు ఎప్పటికీ మన పిల్లలు వెళ్తానే ఉన్నారు అక్కడికి ఎవరు లేరు మూఢ విశ్వాసాలతో బలుడిస్తుంటారు నా బలు అవి ఇవి మూఢ విశ్వాసాలు అవి ఏముండవు అవి ఎంత మూడవేసి పిచ్చి పిచ్చితో చేసే పనులవి కాబట్టి ఇప్పుడు శాస్త్రుల పరిచయలు ఏ నమ్మకాల్లో ఉన్నారు మూఢనమ్మకాల్లో ఉన్నారు ఇప్పుడు మూఢ నమ్మకంలో ఉన్నోడికి మనం జ్ఞానం చెప్పేస్తే అర్థమైపోద్ది అంటే అర్థమవు పొద్దున యూట్యూబ్లో ఏమైనా పెడతారో తెలుసా ఈ ప్రసంగం విన్న తర్వాత చేతబడి గురించి మాట్లాడి విజయప్రసాద్ రెడ్డి నెక్స్ట్ ఏంటి చేతబడి లేదన్నాడు చేతబడి చేసే వాళ్ళందరినీ తక్కువ చేసి మాట్లాడాడు నీకు నిరూపిస్తా అంటాడు నన్ను నిరూపించంటే ఎవడకున్న తీసుకొస్తాడు ఆడు చెప్తాడు మైకులో ఉందని అది నేను అట్ట నమ్మేది నువ్వు చెప్తే నేను నమ్మాలా నువ్వు చెప్తే నేను నమ్మాలా ఉందని మరి ఏం చేయాలి నువ్వు నాకు నాకు పెట్టు ఉంటే నాకు పెట్టించు అంతే కదా పని డబ్బులు కావాలా చెప్పు ప్రాసెస్కి పిండి కొనుక్కోవాలి కదా మరి నువ్వు దాన్ని మేకలకి వచ్చాలి డబ్బులు అవుతాయి కదా ఎంతో కొంత అవి నేను ఇచ్చి పెడతా నీకు పిండి కొనుక్కో మేకలు తెచ్చుకో అర్ధరాత్రి వెళ్ళి శ్మశానంలో కూర్చొని చేస్తారట ఇంక భయపడే మనసు ఉందనుకోండి అమ్మ బాబోయ్ అనుకుంటాం మనం అర్ధరాత్రి మళ్ళీ శ్మశానంలో మంట వెలిగించుకొని ఏమన్నా శాతపడి చేయాలండి శ్మశానానికే వెళ్ళాలి ఆ మీ ఇంట్లో చేయలేవా ప్రాసెస్ ఎక్కడైనా ప్రాసెసే కదా చపాతీలు ఎక్కడైనా వేయచ్చు కదా పొయ్యి పిండి ఉంటే సరిపోదు కదా అవి లేదండి అక్కడికే వెళ్ళాలండి వెళ్ళు పోనీ ఏళ్ళు మన ఇద్దరు వెళ్దాం పదా కూర్చుందాం అక్కడ చెయ్యి చూద్దాం మీరు మరో ఒకసారి భూత వైద్యుడిని అడిగాను ఇలాగా భూత వైద్యుని చెప్పు తిరుగుతుంటే ఒకసారి తగిలేడు అడిగా ఏమయ్యా నిజంగానే నువ్వు చేతపళ్ళు ఎడతావా భూతాలు ఎలా కొడతావా అన్నాడు ఈ ప్రాసెస్ ఎలాగా అంటే మీకు తెలదండి అన్నాడు నీ మొహం ఎలా కొడతావు ఎంతమందిని మోసం చేస్తావు గాలి మనిషి నువ్వు అని ఇలాగే తిట్టాడు నేను తిడితే మీరు ఎవరండి అంటున్నాడు నేను ఎవడో నీకు ఎందుకులే ఇలాంటి గాలి పనులు చేసుకు తప్పది మోసం చేయకు మనుషుల్ని నిజంగానే నీకు అంత దెయ్యాలతో కాంటాక్ట్ ఉంటుందా ఏ నెంబర్తో మాట్లాడతావు దెయ్యాలతో కాంటాక్ట్ పెట్టుకుంటావు నువ్వు అంత అబద్ధాలు వాళ్ళు చెప్పేవని వాళ్ళు బతకడం నువ్వు నిజంగా అంత దెయ్యాలతో కాంటాక్ట్ ఉంటే నీ దగ్గరకు వచ్చి ఇరవై ముప్పై నిన్ను అడుక్కొక్కర్లా ఆ దెయ్యంతో మాట్లాడుకుని ఇవ రాజమండ్రిలో ఏవే అప్పారో రోడ్లో పేద ఫ్యామిలీ ఉంది వాళ్ళ ఇంట్లో బాగా బంగారం డబ్బులు ఉన్నాయి నువ్వు ఆవిడ మీదకి వెళ్ళి ఆవిడని ఆవహించేసి నేను అక్కడ ఆర్కెట్ టిఫిన్ దగ్గర ఇడ్లీ తింటూ ఉంటాను మూట తెచ్చి నా దగ్గర ఇట్టి వెళ్ళిపోమాను అలా పట్టుకొచ్చేది ఏం అరగనట్టు పట్టుకొచ్చేసి అక్కడ పెట్టేద్ది పెట్టేసి తాటా చెప్పి వెళ్ళిపోద్ది వెళ్ళిపోయి ఇంటికి వెళ్ళిపోయి మామూలు పొడుకుంటుంది అప్పుడు వదిలేద్ది దెయ్యం అయ్యా అని చూసుకున్నట్లు బీరో కాలి ఉంటుంది ఇడికి వచ్చేస్తే కదా డబ్బులు అంత దెయ్యాల మీద అధికారం ఉంటే అక్కడ గాలుడు అనమాట అందుకని దగ్గర వంద యాభై కోసం బోత వైద్యం అట భూత వైద్యం ఏ వైద్యం అది బోత వైద్యం నరాల వైద్యుని చూసాం గుండె వైద్యుడిని చూసాం కిడ్నీల వైద్యుడిని చూసాం కంటి వైద్యుని చూసాం జుట్టుకు కూడా వైద్యుని చూసాం భూతాలకు వైద్యుడేట నాయన అంటే బోతాలకు జ్వరం వస్తే జ్వరమాన్ని పెట్టేమైనా టెస్ట్ చేసి చూస్తా ఏం వైద్యుడేట బోత వైద్యుడట బోతాలు పట్టుకుంటే వైద్యం చేస్తాడు అనమాట సో కాబట్టి దేవుని శక్తి కంటే దయ్యం శక్తి అప్పటికీ గొప్పది కాదు దేవుని అనుమతి లేకుండా ఏది భూమి మీద జరగదు కాబట్టి అనవసర భయాలు తీసివేయండి